ధృతికానికి సెకండ్ టైం అన్నమాట తాంబూలం ఇవ్వడం. నేను శ్రావణ మాసంలో నేను ఇచ్చిన ఫస్ట్, ఇప్పుడైతే సెకండ్ టైం ఆంటీ ఇస్తుంది. ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కాళ్ళు అయితే, మంచిగా అనిపించింది మా ధృతికానికి పారని పెడుతుంటే. అసలు ఏమనలేదు, సైలెంట్ కూర్చుంది, కొంచెం కూడా అల్లరి చేయలేదు అసలు. చూస్తున్నారు కదా, పెట్టేటప్పుడు మాకే చల్లగా అనిపించింది అసలు. తనైతే ఏదో చూస్తున్నట్టు చూస్తుంది అనమాట, బీరిపోయి అట్లా. అసలు నిజంగా నా పిల్లలైతే మంచిగా సపోర్ట్ చేస్తారు దేనికైనా కానీ. ఏదన్నా చేసినా కూడా ఏడవడం అదంతా ఏముండదు, కామ్గా కూర్చొని ఏమేమి ఉంటాయో అవన్నీ వేయించేసుకుంది తనైతే. నాకు మంచిగా అనిపించింది అసలు. హాయ్ కూడా చెప్తుంది వీడియో తీస్తుంటే. ఇంకా మళ్ళీ పారని పెట్టడం అయిపోయిన తర్వాత నెయిల్ పాలిష్ పెడుతున్నా, లిప్స్టిక్ దగ్గర నుంచి బ్యాంగిల్స్ అవన్నీ వేయడం మంచిగా వేయించుకుంది ధృతిగాడు. ఇంకా పల్లవి అయితే వాళ్ళ పాపకు కూడా పెడుతుంది అన్నమాట అటు సైడ్ కూర్చొని. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తాంబూలం ఇవ్వడం కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఆంటీ ధృతి కూడా తినిపించేసింది. ఇంకా మా కాళ్ళు ఇలా ఉన్నాయి అందరివి.